పొదలకూరు మంత్రి కాకాని ఈసారి ఎన్నికల్లో గెలిస్తే నడి రోడ్లో సర్వేపల్లిని అమ్మేస్తాడని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. సోమవారం మండలంలోని నేదురుమల్లి పంచాయతీలోని ఎర్రమల్లి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి కరపత్రాలు పంచి ప్రజలతో మమేకమై అక్కడ ఏర్పాటు చేసిన సభలో మాట్లాడారు. ఎర్రమల్లి గ్రామస్తులు సోమిరెడ్డికి బ్రహ్మరథం పట్టారు. గ్రామానికి చెందిన 20 కుటుంబాల వారు టీడీపీ పార్టీలో చేరారు. వారిని సోమిరెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కాకాణి మాట్లాడుతూ జిల్లాలో గతంలో ఎన్నడూ లేని విధంగా అరాచకాలు పెరిగాయన్నారు. సర్వేపల్లిలో ఇది ఇంకా ఎక్కువగా ఉందని, వైసీపీ నాయకులు ప్రకృతి సంపదలను కొల్లగొట్టి కోట్ల రూపాయలు దాచుకుంటున్నారని అన్నారు. తనకు గత 2 ఎన్నికల్లో మెజారిటీ తగ్గినా అభివృద్ధి చేశామని అన్నారు. కానీ మంత్రి కాకాణి ఇటీవల తోటపల్లి గూడూరు గ్రామస్తులు వెళితే మీ మండలంలో నాకు మెజారిటీ తగ్గిందని మీకెందుకు చెయ్యాలని ప్రశ్నించారని అన్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయాన్ని తెచ్చే కృష్ణపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ను మూసేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యామాల సేనయ్య గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
ఫోన్ ఎత్తుకొని మాట్లాడేసే అలవాటు నాకు. కానీ ఆయన ఇప్పుడు ఆయన ఉన్నాడే, ఒక ఊరోళ్ళు పోయినారు తోటపల్లిగూడూరు మండలం. మీకు ఎందుకు పని చేయాలా, నాకు ఓట్లు తక్కువ వచ్చినాయి, అటు అనుకుంటే నాకు 2009 ఓట్లు తక్కువ వచ్చినాయి పొదలకూరు మండలం, 14 తక్కువ వచ్చినాయి, 19 తక్కువ వచ్చినాయి. పొదలకూరు మండలం లిఫ్ట్ ఇరిగేషన్ ఎందుకు తేవాలి నేను? పొదలకూరు మండలం దక్షిణ కాలువ ఎందుకు తేవాలి నేను? పొదలకూరు మండలంకి 4,90,00,000 పెట్టి వాటర్ ప్లాంట్ ఎందుకు తేవాలా? పొదలకూరు మండలం అనా క్యాంటీన్ ఎందుకు పెట్టించాలా? పొదలకూరు మండలంలో 24 నిమ్మకాయల కోట్లు పెట్టి యార్డ్ ఎందుకు కట్టించాలా?
మీరు ఆగండి.
పొదలకూరు మండలంలో ఐటీఐ కాలేజ్ ఎందుకు పట్టించాలా? పొదలకూరు మండలంలో పొదలకూరులో పాత హాస్పిటల్ పగలగొట్టించి అప్గ్రేడ్ చేసి కొత్త హాస్పిటల్ మీకోసం ఎందుకు కట్టించాలా? ఇవన్నీ చెరువు కట్టలు, దక్షిణ కాలువ. నేను ఓడిపోయి 3 సార్లు పొదలకూరు మండలం మైనస్ ఎందుకు చేయాలా? అది రాత, తలరాతలు. బట్ పబ్లిక్ లైఫ్లోకి, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఏం చేయాలా, రైతులకి ఏం చేయాలా, పేదోళ్ళకి ఏం చేయాలనే తపన ఉండాలి. కానీ ఎవరిని జైలుకు పంపించాలా, ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టాలా? నా మీద 9 కేసులు ఎప్పుడన్నా చూసామా? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మీద పోరాడాం, రాజశేఖర రెడ్డి మీద పోరాడా శాసనసభలో. ఆయన దగ్గరికి రైతులు నేను తీసుకొని పోయినా, జనార్దన్ రెడ్డి ఊరికి పోయి బహిరంగ సభ పెట్టాము. ఎప్పుడన్నా నా మీద కేసులు ఉన్నాయా? లేవే. ఫస్ట్ టైం కాకాని గోవర్ధన్ రెడ్డి పెట్టించాడే. దుర్మార్గంగా దొంగతనం కేసులు, ఫోర్జరీ కేసు నా మీద పెట్టించాడే. ఒక కేసు కొట్టేశారు, ఇంకే 9 కేసులు ఉన్నాయి. ఇటువంటి వాళ్ళని మనం ఎప్పుడు చూడలేం. ఇప్పుడు ఈరోజు ఆయన ఇది ఒక్క నిమిషం ఆపండి, ఎందుకంటే వాడు జరిగితే ఒకవేళ నేనైతే ఇక్కడ తలకెత్తుకోలేను కాబట్టి ఆయన ఎక్కడో
ఏమి తలకెత్తుకులేని తప్పు
ఎందుకు ఎత్తుకోలేరు సార్?
బయట పోతాం.
మేము అనలేదు అందరమా.
చేసినవా?
కానీ సర్వేపల్లిని అమ్మేస్తాడు. సర్వేపల్లిని ఈసారి మాత్రం నడి రోడ్లో బేరం పెట్టి అమ్మేయడం జరిగింది. ఇప్పుడు పొదలకూరు మండలం నేను అడిగింది ఏంటంటే, అదే తల్లి నేనేం అడిగానంటే, నువ్వు పట్టాలు ఇస్తున్నావు కదా వేల ఎకరాలు, గ్రామ సభ పెట్టు, గ్రామ సభ పెట్టు.
చెరువు అట్నే పట్టాలు చేసుకునే, కొండ అట్నే పట్టాలు చేసుకునే, ఏంది గమ్మున ఉండేది?
ఎవడు మీ తాత సొత్తిస్తున్నారా? రమణారెడ్డి నాయన సొత్తిస్తున్నావా? ఎంఆర్ఓ తాత సొత్తిస్తున్నాడా? మనం పోయినా ఆఫీస్కి ఏమనుకుంటున్నావు నువ్వు అని. బత్తలపల్లిలో ఒక గుమస్తాకి 14 ఎకరాలు 80 సెంట్లు ఆయన మరదలు కోట్లో ఉంటే ఆమె పేరుతో 4 ఎకరాలు చిల్లరా, 14 ఎకరాలు 80 సెంట్లు గుమస్తా రాసుకుంటే దేనికి అని చెప్పి అడిగాం ఎంఆర్ఓ. ఆయన పోలీసులు పిలిచాడు, పిలుచుకో పోలీసులు పిలిచిపో ఆయన పెద్ద ఇదేం చెప్పి.
అంతే,
అంటే
సార్
ఎవరికి దోసింది వాళ్ళు.
ఇది ఈరోజు మీకు ఒక మాట చెప్తుండా, ఆయన చెప్పి ఉండమ్మా, ఆయన చెప్పే 7,000
చెరువు అసలు ఏదీ లేదు.
అదొక మాట మాట్లాడినా ఝాన్సీ.
చిల్లర ఎకరాల్లో, ఆయన చెప్పే చిల్లర 7,000 ఎకరాల్లో భారీ కుంభకోణం దాగుంది. ఇప్పటికే ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అయినారు.
కరువు పని కూడా కుంభకోణమే,
మనం వచ్చి ఉండదు అమ్మా ఒక్క నిమిషం, మనం వచ్చిన తర్వాత
కరువు పని కూడా కుంభకోణమే.
వచ్చిన తర్వాత వదిలిపెట్టే ప్రసక్తిలా ఎవరి భూములైతే సాగు చేసుకుంటుంటే అన్యాయం జరిగిందో తాట తీసి తిరిగి వాళ్ళకి అప్పచెప్పిన దాకా, రైతులకి గ్రామస్తులకి అప్పచెప్పిన దాకా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు తెలుగుదేశం నిన్న పవన్ కళ్యాణ్ గారు బాబు గారు కూర్చున్నారు, రెండు కలిసిన తర్వాత ఒక ప్రభంజనం, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. భారీగా మనం అధికారంలోకి వస్తున్నాం. వస్తే ఫస్ట్ మనం ఇప్పటికే అనౌన్స్ చేసిన మొదటి ఇదేంటంటే 18 ఏళ్ళు నిండిన స్త్రీకి మన ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉన్న నెలకు 1500, సంవత్సరానికి 18,000 రూపాయలు, అంటే ఇద్దరుంటే 36,000.
ఈ కుంభకోణాన్ని దోసేయాల. చెరువులో కూడా పట్టాలు చేసుకొని ఉండరు.
పిల్లలు చదువుకునే ఉంటే ఉందమ్మా తల్లి, నేను మాట్లాడుతుంటే నువ్వు లేకపోతే నీకే మైక్ ఇస్తా, నువ్వు మాట్లాడు.
అవన్నీ చూస్తున్నాం సార్ టీవీలో. చెప్పని నేను మాట్లాడలేను సార్, నా భయం.
వాళ్ళకి 15,000, అట్నే అక్క చెల్లెళ్ళకి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్.